నిత్యసంతోషి రచన సరస్వతి పట్నాయక్. సోమశేఖరుడనే రాజు ఉండేవాడు. ఆయన అన్ని వేళలా అయిన దానికి కాని దానికి విచారపడుతుండేవాడు. ఒకనాడు ఆయన అరణ్యానికి వేటకు వెళ్ళాడు. సాయంత్రం వరకు అరణ్యమంతా గాలించినా ఆయనకు వేటాడేందుకు ఒక్క జంతువు కూడా కనిపించలేదు. దానితో ఆయన పుట్టెడు విచారంతో రాజప్రసాదానికి తిరిగి వచ్చాడు. సోమశేఖరుడు మంత్రి ధర్మనందనుడు చాలా వృద్ధుడు, ఎంతో వివేకి. ఆయన రాజు విచారం గమనించి, మహారాజా, రాజులకు వేట అనేది కేవలం ఒక వినోదం. వేటగాడైతే ఆకలి కొద్దీ ఏ జంతువు దొరకలేదని విచారపడవచ్చు. ఈరోజు వేటాడేందుకు జంతువులేవి కనపడలేదన్న విచారం తగదు అన్నాడు. అయినా సోమశేఖరుడి విచారం రవంత కూడా తగ్గలేదు. ఆ మర్నాడు ఆయన భార్య భోజనం చేస్తుండగా సోమశేఖరుడు బంగారు పళ్ళెంలో ఉన్న ఏదో కూరను పక్కకు తోసి లేచి నిలబడి, ఇందులో ఉప్పే లేదు అన్నాడు. అందుకు రాణి, ప్రభు, మీకోసం అని వండిన పది రకాల కూరలు ఇతర పళ్ళాల్లో ఉన్నవి, వాటిని రుచి చూడండి అన్నది. కానీ రాజు విచారంగా తలాడిస్తూ అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. ఒకనాడు మంత్రి ధర్మనందుడు రాజుతో, మహారాజా, మన నగర పరిసరాల్లోని గురుకులానికి ఒక యోగీశ్వరుడు వచ్చినట్టు తెలిసింది. ఆయన ఒకసారి దర్శించి రావడం బాగుంటుంది కదా అన్నాడు. రాజు అందుకు సరేనన్నాడు. ఆయన మంత్రి యోగిని చూడబోయారు. సోమశేఖరుడు యోగికి సాష్టాంగపడి లేచి, మహాత్మా, నేను ఒక పెద్ద దేశానికి రాజును. నాకు అనుకూలవతి అయిన భార్య, బొక్కసం నిండుగా ధనం ఉన్నది. అయినా నాకు ఎప్పుడూ విచారం తప్ప సంతోషం అన్నదే లేదు అన్నాడు. యోగి ఆ మాటలకు చిరునవ్వు నవ్వి, రాజా, నీ విచార కారణం తెలిసింది. నువ్వు చేయవలసిందేమిటంటే ఎప్పుడూ సంతోషంగా ఉండే మనిషి వేలి ఉంగరం సంపాదించడం. ఆ తర్వాత నీకు విచారం అన్నది మరి కలగదు అన్నాడు. యోగి సలహా ప్రకారం సోమశేఖరుడు మారువేషంలో ఒక గుర్రాన్ని ఎక్కి నిత్య సంతోషి అయిన మనిషిని వెతికేందుకు బయలుదేరాడు. కొన్నాళ్ళు గడిచాక ఆయనకు ఒకచోట నవ్వుతూ పరవశుడై ఉన్న ఒక మనిషి కనిపించాడు. రాజు అతన్ని సమీపించి, నువ్వెవరివి అని అడిగాడు. అయ్యా, నా వృత్తి పౌరోహిత్యం అన్నాడు మనిషి. నువ్వు అన్ని వేళలా సంతోషంగా ఉంటావా అని అడిగాడు రాజు. ఆ ప్రశ్నకు పౌరోహితుడు, ఇలా ఉండగలిగితే ఇక లేనిదేమిటి? పేదవాళ్ళు పడే బాధలు చూసినప్పుడు నాకెక్కడ లేని విచారం కలుగుతుంది అన్నాడు. రాజు అక్కడి నుంచి బయలుదేరాడు. కొన్నాళ్లకు ఆయనకు ఒక జ్యోతిష్కుడు కనిపించాడు. అతను చూస్తూనే రాజు, ఇతడు నిత్య సంతోషి అయి ఉంటాడు, భవిష్యత్తులో జరగబోయేదంతా ముందే తెలుసు కనుక ఇతడికి ఏది ఆశ్చర్యం కానీ విచారం కానీ కలిగించదు అనుకున్నాడు. అయితే రాజు అతన్ని, నువ్వు నిత్య సంతోషివా అని అడిగినప్పుడు జ్యోతిష్కుడు, నేను భవిష్యత్తు ఎరిగిన వాణ్ణి కనుక తగు జాగ్రత్తలో ఉంటూ కష్టాలు రాకుండా చూసుకున్నాను. అయితే నా మరణదినం గురించి తెలిసినప్పటి నుంచి నాకు అంతింతనరాని విచారం కలుగుతున్నది అన్నాడు. రాజు అతన్ని వదిలి ముందుకు సాగాడు. కొంత దూరం వెళ్ళాక ఒక గ్రామం మధ్య గుంపుగా జనం చేరి ఉన్నారు. వాళ్ళ మధ్య తలకు ముసుగు తగిలించుకున్న ఒక హాస్యగాడు జనానికి ఏవో కథలు చెప్పి నవ్విస్తూ తాను నవ్వుతూ నృత్యం చేస్తున్నాడు. వాడి నృత్యం పూర్తి కాగానే రాజు వాడి ముందు పడేలా ఒక బంగారు నాణెం విసిరివేసి, నువ్వు నిత్య సంతోషిలా ఉన్నావు అవునా అని అడిగాడు. ఆ ప్రశ్న వింటూనే హాస్యగాడు తలకు తగిలించుకున్న ముసుగు ఊడదీశాడు. రాజుకు వాడి చెంపల మీద ఎండిపోయిన కన్నీటి చారలు కనిపించినాయి. హాస్యగాడు రాజుతో, అయ్యా, నాలుగు డబ్బులు సంపాదించేందుకు నవ్వుతూ నృత్యం చేస్తూ జనానికి వినోదం కలిగిస్తాను. అలా చేయకపోతే నా పిల్లలు ఆకలితో మాడవలసి వస్తుంది అన్నాడు విచారంగా. ఆ జవాబు విన్న రాజుకు మరింత విచారం కలిగింది. ఆయన తిరిగి బయలుదేరాడు. ఎన్నో రోజులు గడిచినా ఆయనకు ఇంతవరకు నిత్య సంతోషి అయిన మనిషి కనిపించలేదు. ఒకనాడు ప్రయాణ బడలికతో ఆయన దారి పక్కన ఉన్న చెట్టుకు చేరగలబడి కూర్చున్నాడు. క్రమంగా నిద్ర పట్టింది. కొంతసేపటికి ఆయనకు మెలకువ వచ్చింది. దాంతోపాటు ఆకలి దహించసాగింది. రాజు చుట్టూ ఒకసారి కలయ చూసి లేచి నిలబడ్డాడు. అంతలో ఆయనకు దాపులా ఎవరో చెట్టును నరుకుతున్న శబ్దం వినిపించింది. గుర్రం కళ్ళెం పట్టుకుని నడిపిస్తూ రాజు ఆ శబ్దం వచ్చిన వైపుకు వెళ్ళాడు. అక్కడ ఒకచోట గొడ్డలితో కట్టెలు కొడుతూ ఒక మనిషి కనిపించాడు. వాడు రాజును చూస్తూనే ఉత్సాహంగా, అయ్యా నమస్కారం, తమరి ప్రాంతానికి ఏం పని పడి వచ్చారు అని అడిగాడు. అందుకు రాజు తాను దారి తప్పానన్నాడు. వెంటనే కట్టెలు కొట్టేవాడు, అలా అయితే చాలా ఆకలి మీద వండి ఉంటారు, తమరు నా అతిథులు, రండి అని రాజును తన గుడిసె దగ్గరకు తీసుకుపోయాడు. రాజు అక్కడ కాళ్ళు చేతులు కడుక్కునే లోపల గుడిసెలోకి పోయి కట్టెలు కొట్టేవాడు నాలుగు రొట్టెలు తెచ్చి ఆయన ముందుంచాడు. రాజు వాణ్ణి, నువ్విక్కడ ఒంటరిగా జీవిస్తున్నావా అని అడిగాడు. ఆ ప్రశ్నకు వాడు నవ్వి, ఒంటరిగానా? ఈ ప్రాంతాన చక్కగా పాడే పక్షులు, నాట్యం చేసే నెమళ్ళు, కుందేళ్ళు, ఇలా ఎన్ని రకాల పక్షులు జంతువులు లేవు. అవన్నీ నా మిత్రులే. పైగా అప్పుడప్పుడు తమ పోటీ అతిథులు కూడా వస్తూ ఉంటారు అన్నాడు. తర్వాత రాజు కట్టెలు కొట్టేవాడు మాటల్లో పడ్డారు. కొంతసేపు అయ్యాక రాజుకు హఠాత్తుగా తాను ఎల్లవేళలా సంతోషంగా ఉండే మనిషిని చూశానన్న అభిప్రాయం కలిగింది. ఈ అరణ్య ప్రాంతాన నువ్వు చాలా ఆనందంగా కాలం గడుపుతున్నావు అనుకుంటాను అన్నాడు రాజు. తమరన్నమాట నిజం, ఈ అరణ్య ప్రాంతాన్ని ఎన్నటికీ వదిలి వెళ్ళను అన్నాడు కట్టెలు కొట్టేవాడు. ఆ జవాబు వింటూనే రాజుకు తాను ఎవరి కోసమైతే వెతుకుతున్నాడో ఆ మనిషి కనిపించాడన్న నమ్మకం కలిగింది. ఆయన వాడితో, నాకు ఒక ఉంగరం ఇవ్వగలవా? అందుకు బదులుగా నువ్వేమడిగినా ఇస్తాను అన్నాడు. అది వింటూనే కట్టెలు కొట్టుకునేవాడు పెద్దగా నవ్వి, నేను తమకు ఉచితంగా ఇవ్వగలను, కానీ వచ్చిన చిక్కేమిటంటే నా దగ్గర ఉంగరమంటూ లేదు అన్నాడు. రాజు వాడిచ్చిన ఆతిథ్యానికి కృతజ్ఞత చెప్పి నగరానికి తిరిగి వచ్చాడు. మర్నాడు ఆయన యోగి దగ్గరకు పోయి, మహాత్మా, ఎంతో శ్రమపడి నేను ఒక నిత్య సంతోషిని చూశాను, కానీ అతడి దగ్గర ఉంగరం లేదు అని చెప్పాడు. యోగి చిరునవ్వు నవ్వి, రాజా, నువ్వనే ఆ నిత్య సంతోషి దగ్గర ఒక్క ఉంగరమైనా లేదు. అయినా అతడు ఏ విచారం లేకుండా సంతోషంగా ఉన్నాడు. ఇంత పెద్ద రాజ్యానికి అధిపతివైన నీకు ఎల్లవేళలా విచారం ఎందుకు? అతడి సంతోషానికి కారణం ఏమిటి అని అడిగాడు.
రాజు కొంచెంసేపు ఆలోచించి బహుశా అతడికి సంతోషానికి మూల కారణం ఏమిటో తెలిసి ఉంటుంది అన్నాడు. అప్పుడు యోగి రాజుతో, ఆ కట్టెలు కొట్టేవాడు అంత సంతోషంగా ఉన్నాడంటే అందుకు కారణం అతడిలో ప్రబలమైన కోరికలు లేకపోవడం. మనిషిలో కోరికలు పెరుగుతున్న కొద్దీ అతడిలో విచారం, అశాంతి పెరుగుతూ పోతుంది. కారణం ఏమంటే మన కోరికలన్నీ సఫలం అయ్యే అవకాశం లేదు. మనిషి పేదరికాన్ని అతడి సఫలం కాని కోరికలను బట్టి లెక్క కట్టవచ్చు. అందువల్ల ఉన్నదానితో తృప్తి పడుతూ ప్రశాంతంగా జీవితయాత్ర సాగించు అని హితవు చెప్పాడు. రాజు సోమశేఖరుడు యోగికి నమస్కరించి తన ప్రాసాదానికి తిరిగి వచ్చాడు. ఆ తర్వాత క్రమంగా ఆయన మనసులో విచారానికి, అశాంతికి తావు లేకుండా పోయింది.
ఈ కథ నచ్చినట్లయితే షేర్, లైక్, సబ్స్క్రైబ్ చేసి పక్కనున్న గంట ఐకాన్ని కొట్టండి.